బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారికి జనవరి పది నుండి జనవరి ఇరవై లోపుగా అనుకోని స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు. అసలు వృషభ రాశి వారికి జనవరి పది నుండి జనవరి ఇరవై లోపుగా ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనేటటువంటి వివరాలలోకి వెళ్లే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృషభ రాశి అనగా దీనిని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు చాలా మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. అయితే వృషభ రాశి వారికి ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితంలోనూ అలానే వీరి యొక్క పర్సనల్ జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క కెరియర్ వారీగా ఏ విధమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారు, అసలు ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ రాశి వారి యొక్క కెరియర్ పరంగా చూసినట్టయితే ఉద్యోగంలో మంచి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఆహ్లాదకరమైన మరియు ఆనందకరమైన ఉద్యోగం ఉండబోతూ ఉంది. ఎంతో కాలంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వృషభ రాశి వారికి ఇది చాలా వరకు కూడా కలిసొచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. కష్టపడి పనిచేసిన దానికి తగిన ఫలితం అనేది లభించబోతూ ఉంది. మీ పనికి తగ్గ గుర్తింపు కూడా సంపాదించుకుంటారు. సహోద్యోగులతో చాలా ఆనందంగా ఉండగలుగుతారు. మీ సహోద్యోగులకి మీకు మధ్య ఏవైనా గొడవలు ఉన్నట్టయితే అవన్నీ పూర్తిగా దూరం అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీ సహోద్యోగులతో చాలా వరకు కూడా మీ యొక్క బంధం అనేది, అంటే మీ యొక్క మాటల బంధం అనేది ఖచ్చితంగా పెరుగుతుందనే చెప్పుకోవాలి. జనవరి పది నుండి జనవరి ఇరవై లోపుగా మీ యొక్క జీవితంలో చాలా మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కెరియర్లో కూడా చాలా మార్పులు ఉంటాయి. ఎవరైతే ఉద్యోగాన్ని వదిలేసి వ్యాపారం చేయాలి అనుకుంటున్నారో ఈ సమయంలో ఖచ్చితంగా వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఇక వృషభ రాశి వారి యొక్క విద్యా జీవితం ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే విద్యార్థుల ఏకాగ్రతను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఏకాగ్రతని పాటిస్తే కనుక ఈ సమయంలో చాలా వరకు కూడా మంచి ఫలితాలు చూడగలుగుతారు. కొత్త విషయాలనేవి నేర్చుకోగలుగుతారు. అదేవిధంగా ఎంతో కాలంగా ఏదైతే మీ చదువుకు సంబంధించిన కష్టాలు మీరు ఎదుర్కొంటూ ఉన్నారో అవన్నీ కూడా దూరం కాబోతూ ఉన్నాయి. మీకు ఎటువంటి చదువుకు సంబంధించిన కష్టాలు కూడా కనిపించటం లేదు. డబ్బు కూడా ఈ సమయంలో బాగానే సంపాదించబోతూ ఉన్నారని చెప్పుకోవాలి. విద్యార్థులు ఎవరైతే తమ విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఈ సమయంలో ఉద్యోగ ప్రాప్తి అనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఉద్యోగాలు చేసే వారికి కూడా ఈ సమయం కలిసి వస్తుంది. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కష్టపడి సిద్ధం అవ్వాల్సి ఉంటుంది.
కష్టపడి చదివితే కనుక చాలా వరకు మంచి మంచి మార్కులు అనేవి మీ యొక్క జీవితంలో మీరు సంపాదించుకోగలుగుతారు. ఇక వృషభ రాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఏవి ఉండవు. ఈ సమయంలో ఆర్థికంగా చాలా వరకు మంచి లాభమే చూడబోతున్నారు. నాలుగు వైపుల నుండి కూడా డబ్బు అనేది సంపాదించబోతున్నారు. అయితే ఖర్చులు అధికంగా చేయడం వల్ల మీకు లాభం వచ్చినప్పటికీ కూడా నష్టాన్ని చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఖర్చుల విషయంలో వృషభ రాశి వారు తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. నిర్ణయాలు తీసుకునే విషయంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఒకరి మీద కోపంతోనో పగతోనో నిర్ణయాలు తీసుకుంటే కనుక ఈ సమయంలో వచ్చిన డబ్బు కోల్పోతారు. అంటే వ్యాపారం నుంచి ఈ సమయంలో మీకు డబ్బు అనేది రాబోతూ ఉంది. ఆ డబ్బంతా కూడా పూర్తిగా కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఆర్థిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. డబ్బును కాపాడుకోవడం చాలా అవసరమైన విషయంగా చెప్పవచ్చు. ఖర్చులు చేయవద్దు. మరి కుటుంబ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనే వివరణ విషయానికి వచ్చినట్లయితే మీ తల్లిదండ్రులతో చాలా ఆనందంగానే ఉండగలుగుతారు. మీ తల్లిదండ్రులు ప్రతి విషయంలోని కూడా మీకు ఈ సమయంలో సహాయంగా నిలబడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా వారు మీపై శ్రద్ధ తీసుకోబోతూ ఉన్నారు. మీ తోబుట్టులతో మీ సంబంధం దృఢంగా పెరుగుతుంది. వారితో కలిసి ఆనందంగా ఉండగలుగుతారు. చేస్తున్న పనిలో చాలా సంతోషాన్ని పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరగడం వంటివి కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో చాలా శుభకార్యాలు ఏమి జరగబోతూ ఉన్నాయి. ఎటువంటి కలహాలు కూడా కుటుంబంలో కనిపించడం లేదు. ఆస్తి తగాదాలు కానీ లేకపోతే ఇన్ని రోజులు కూడా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దూరం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారు మాట విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే కుటుంబంతో చాలా నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే కుటుంబ జీవితంలో గొడవలు అధికంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. మరి వృషభ రాశి వారి పిల్లల జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది చూస్తే ఎంతో కాలం నుండి సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వృషభ రాశి వారికి సంతాన యోగం అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా సంతానం అనేది కలగబోతుంది. మీకు మీ పిల్లలకి మధ్య ఏవైనా గొడవలు ఉన్నా అవి కూడా పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. మీ పిల్లల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వారి యొక్క జీవితంలో వారు ఏం చేయబోతున్నారు అనే దాని గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. వారికి నచ్చని పనులు మాత్రం ఈ సమయంలో చేయవద్దు. దీని కారణంగా మీ మధ్య ఉన్న బంధం దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది అర్థం చేసుకుని ముందుకు వెళితే కనుక మీ మధ్య ఉన్నటువంటి సమస్యలు దూరం అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. పరిస్థితుల్లో చాలా మార్పులు చూడగలుగుతారు. పరిస్థితుల్లో మెరుగైన మార్పు చూస్తారు. వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి వివాహాది ప్రయత్నాలు ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య ఏవైనా వివాదాలు ఉంటే ఆ వివాదాలు కూడా పూర్తిగా దూరం అవుతాయి. మీరు మీ భాగస్వామితో చాలా సంతోషకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. మీకు మీ భాగస్వామికి మధ్య ఏవైనా పాత తగాదాలు ఉన్నా, లేకపోతే వ్యాపారానికి సంబంధించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, డబ్బుకు సంబంధించి కానీ ఏమైనా గొడవలు ఉన్నా, ఆస్తులకు సంబంధించి కానీ ఈ సమయంలో అన్ని దూరం కాబోతూ ఉన్నాయి. మీ మధ్య బంధం మెరుగుపడుతుంది. ప్రేమ జీవితం పరంగా కూడా చాలా వరకు కలిసి వస్తుంది. ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు చూస్తారు. అయితే ఈ సమయంలో ఈ మంచంతా కూడా మీకు జరగాలి అంటే మీ జీవితంలోకి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి అని తెలియడానికి ఒక సంకేతం కనిపిస్తుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి మానవుడి రూపంలో అంటే ఒక స్త్రీ రూపంలో మీ ఇంటి ముందుకు వచ్చి సహాయం కోరుతుంది. అంటే ఎవరైనా ఒక స్త్రీ మీ ఇంటి ముందుకు వచ్చి కనుక మాకు కొద్దిగా భోజనం పెట్టమని కానీ సహాయం చేయమని కానీ అడిగితే తెలివిగా ఆలోచించి సహాయం చేయండి. అంటే ఈ సమయంలో చాలా మోసాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మీరు ఆచితూచి ఆలోచించి అసలు ఎవరు ఏంటి అనేది తెలుసుకుని అప్పుడు సహాయం చేయండి. ఆ లక్ష్మీదేవి ఈ సమయంలో మిమ్మల్ని పరీక్షించబోతుంది. చాలాసార్లు దేవుళ్ళు దేవుళ్ళ యొక్క రూపంలో కాకపోయినా మానవుల రూపంలో మన దగ్గరికి వస్తూ ఉంటారు. మనం ఎలాంటి వారో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో మీ కుటుంబంలో ఉన్న అన్ని దూరం కావాలి అంటే అంటే సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టాలి, అభివృద్ధి చెందాలి మీ కుటుంబం అని అనుకుంటూ ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా మీ ఇంటికి ఆ లక్ష్మీదేవి వస్తే ఏ స్త్రీ రూపంలో అయినా ఆ లక్ష్మీదేవి రావచ్చు. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మీరు చాలా మంచిగా ఉండాల్సి ఉంటుంది. ప్రతిరోజుని కూడా లక్ష్మీదేవిని పూజించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. లాభం అయితే బాగానే కనిపిస్తుంది. అన్ని విధాలుగా ఓపిక చాలా అవసరంగా చెప్పవచ్చు. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే అనారోగ్య సమస్యలు ఏవి కనిపించడం లేదు. ఆరోగ్యం పరంగా చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. మీ కుటుంబ సభ్యులకు కూడా ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే అవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కనిపించడం లేదు. చాలా వరకు కూడా ఆరోగ్యం పరంగా మంచి ఫలితాలే చూడగలుగుతారు. ఇన్ని రోజులు కూడా ఆరోగ్యానికి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్టయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇక వ్యాపారాలు చేసేవారు కొత్త వ్యాపారం మొదలు పెట్టుకోవాలి అనుకున్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా మొదలు పెట్టుకోవచ్చు. ఆదాయం అనేది ఖచ్చితంగా చూడగలుగుతారు. వ్యాపారంలో చాలా లాభం అనేది చూస్తారు. డబ్బుకి ఎటువంటి లోటు కూడా కనిపించడం లేదు. చూస్తారు కదా, అసలు వృషభ రాశి వారికి జనవరి పది నుండి జనవరి ఇరవై లోపుగా అసలు వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.